శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మనం కొంచెం చూద్దామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మా వాట్సాప్ నెంబర్ అయినటువంటి eight one two five one two six three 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 అన్నటువంటి నెంబర్కి ఈమెయిల్ ఐడి, ఫోటోగ్రాఫ్ వివరాలు పంపించినట్లయితే మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు అందజేస్తాము. అబ్బాయి పేరు కుమార శర్మ. ఇరవై ఐదు ఐదు పంతొమ్మిది వందల తొంభై ఆరులో పుట్టాడండి. ఐదు ఐదు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. నిజామాబాద్లో పుట్టాడు. వైదిక వర్ణాలండి. కౌశిక సగోత్రము, మఖా నక్షత్రం రెండవ పాదము, ఐదు ఐదు ఎత్తుంటాడండి. అబ్బాయి స్మార్థం చేసు నేర్చుకున్నాడు. పౌరోహిత్యం చేస్తాడు. డెబ్బై వేల రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సోమనాథ శాస్త్రి. పదహారు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పుట్టాడండి. ఉదయం ఆరు మూడు నిమిషాలకి పుట్టాడండి. అనంతపురంలో పుట్టాడు. వీళ్ళు ద్రావిళ్ళండి. వీళ్ళు కృష్ణ యజుర్వేదం నేర్చుకున్నాడండి అబ్బాయి. పుష్యమి నక్షత్రం మూడవ పాదము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడు. వాధూల గోత్రము. అబ్బాయి యుఎస్ఏలో పౌరోహిత్యం చేస్తున్నాడు. దాదాపు రెండు లక్షల రూపాయలకి నెలకి ఆదాయం ఉంటుందండి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు విజయ్ భాస్కర్. ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పుట్టాడండి. వీళ్ళు కరణకమ్మ వ్యాపారులండి. నియోగులు. కాశీవిస గోత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి అబ్బాయి. ఎంబీఏ చేసి అబ్బాయి పౌరోహిత్యం చేస్తూ పక్కన జాబ్ కూడా చేస్తున్నాడండి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూసారు కదా, చక్కటి ఆదాయాలు ఉంటున్నాయండి. ఒక ఉద్యోగే కానక్కర్లేదు, చక్కటి ఆదాయం ఉండి మన అమ్మాయిని బాగా చూసుకోగలడు అనుకున్నప్పుడు అమ్మాయిల తల్లిదండ్రులు ఒక్క నిమిషం నుంచుని ఆలోచిస్తే కనుక మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడంలో మనం కూడా ఒక చెయ్యి వేస్తూ పురోహితులకి, అర్చకులకి, ఘనాపాటీలకి త్వరగా వివాహం అయ్యేటట్టుగా చూడగలుగుతామండి. మరి వీరిని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అమ్మాయి పేరు రమ్య. పదిహేడు రెండు పంతొమ్మిది వందల తొంభై మూడులో పుట్టిందండి. ఆ పదహారు నాలుగు గంటల ముప్పై నిమిషాలకి సాయంకాలం పూట పుట్టింది. హైదరాబాద్లో పుట్టిందండి. వీళ్ళ ప్రథమ శాఖ నియోగులు. భరద్వాజ గోత్రము, పూర్వాషాఢ నక్షత్రము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి అమ్మాయి. డిగ్రీ చదువుకుంది.
ఈ అమ్మాయి ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. పదిహేను వేల రూపాయల నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సవి అమ్మాయి పేరు సవిత. పదిహేడు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పుట్టిందండి. ఆరు గంటలకి సాయంకాలం పూట పుట్టింది. హైదరాబాద్లో పుట్టింది. వీళ్ళు శ్రీ వైష్ణవులండి. శ్రీవత్స సగోత్రము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి ఎంకామ్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు త్రిపుర సుందరి. పదహా ఆరు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పుట్టిందండి. రెండు యాభై నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. హైదరాబాద్లో పుట్టింది. వైదిక వెన్నాళ్ళండి. గౌతమ సగోత్రము, ఆరుద్ర నక్షత్రం నాలుగవ పాదము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి పదో తరగతి చదువుతుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదా పురోహితులకు సంబంధించిన వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ వచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. స్వస్తి.